హాయ్ నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు తెలుగు భాష తెలుగు భాష అంటూ గగ్గోలు పెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తెలుగు భాషను పూర్తిగా కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం వివరాల్లో గాని వెళ్తే intermediate లో సిబిఎస్ఈ సిలబస్ ఈ సంవత్సరం నుండి మొదలవుతా ఉంది అని అందరికీ తెలిసిన విషయమే. నేను వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఈ intermediate సిబిఎస్ఈ సిలబస్లో తెలుగు భాష అనేది ఐచ్ఛికం అని అంటున్నారు. అంటే మీరు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే తీసుకోకుండా పోవచ్చు, మీకు నచ్చిన భాషను మీరు ఎంచుకోవచ్చు అని అంటున్నారు. ఇది దారుణమైన విషయం కదా. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా వాళ్ళ భాషను వాళ్ళు అది కంపల్సరీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా తెలుగు భాష అనేది intermediate వరకు ఒక సబ్జెక్ట్ అనేది కంపల్సరీ. కానీ ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ పెట్టి దాంట్లో ఎంబైపీసీ అనే గ్రూపులో తెలుగు అనేది ఐచ్ఛికం అని, మీరు ఇష్టం ఉంటేనే తెలుగు తీసుకోవచ్చు, లేకపోతే తెలుగు తీసుకోకపోయినా పర్వాలేదు అని చెప్పటం తెలుగు భాషను పూర్తిగా వీళ్ళు కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారా? పరభాషలపైన మక్కువతో తెలుగు భాషను నాశనం చేయాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారా? కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట మాట్లాడటం ఇప్పటి వరకు గత 10 నెలలుగా చూస్తూనే ఉన్నాం. అధికారంలోకి రాకముందు వాళ్ళు ఎన్ని మాటలు చెప్పారో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆ మాటల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మెడికల్ విద్యార్థులు కూడా ఎంబీబీఎస్లో చేరాలంటే మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తామని చెప్పారు ఎన్నికల ముందు. అధికారంలోకి వచ్చిన తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తున్నారు. ఎంబీబీఎస్లో మెడికల్ కాలేజీలను మేము తీసుకొస్తాము, మరిన్ని కాలేజీలతో ఎక్కువ సీట్లు కల్పిస్తాము అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న మెడికల్ కాలేజీలనే ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇప్పుడు తెలుగు భాషను పూర్తిగా కనుమరుగు చేసే ప్రయత్నంతో ఎంబైపీసీ గ్రూపు intermediate లో తెలుగు భాష ఐచ్ఛికం అని అంటున్నారు. తెలుగు భాషను ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే వేరే భాషను మీరు ఎంచుకోవచ్చు, అది మీ ఇష్టం అని అంటున్నారు. ఇది ఇంత దుర్మార్గమైన మాట ఇంకొకటి ఉండదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇదే గాన జరిగితే, మీరు ఇలాగే గాన ముందుకెళితే intermediate లో ఎంబైపీసీ గ్రూపులో తెలుగు భాషను గాన మీరు కంపల్సరీ చేయకపోతే మరో తెలుగు భాషోద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగక తప్పదు. ప్రజలంతా రోడ్లపైకి రాక తప్పదు. ఇప్పటికే తెలుగు భాష పైన మక్కువ ఉన్న ప్రొఫెసర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులంతా కూడా మేము ఇప్పటికే రోడ్లు ఎక్కుతాము, మీరు ఇచ్చిన మాటను ఉపసంహరించుకోవాలి, తెలుగు భాష కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ అనేది intermediate లో ఉండాలి, అది ఐచ్ఛికం కాదు అని అందరూ చెప్తున్నారు. ఇటువంటి పనులు కూటమి ప్రభుత్వం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. ఇది మరో భాషోద్యమానికి తెరలేపుతుందని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ, ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉద్యమాలు ప్రజలే రోడ్లపైకి వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో, ప్రభుత్వాలని ప్రజలు ఏ విధంగా గద్దె దించుతారో ఖచ్చితంగా అది త్వరలో మీకు గుణపాఠం అవుతుంది అని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.